ఇది performance. Hi guys and welcome back to my YouTube channel. ఈరోజు కొంచెం దాదా అట్లా చూపి, ఫస్ట్ ట్రాక్ చూపి. సాటర్డే అర్లీ మార్నింగ్ రేసి 8 o'clockకి బయలుదేరి aruanigrid అని ఒకటి గోకాటింగ్ ట్రాక్ ఉంది ఇక్కడ. ఇక్కడికైతే వచ్చాము, ఇక్కడ ఈవెంట్ జరుగుతుందని చెప్పి. మీరు చూసి ఉంటారు, బెంగళూరులో అయితే కొంచెం ఫేమస్ వీళ్ళు ఈ ఈవెంట్స్ పెట్టడంలో, కాఫీ అండ్ cars అని. పోయినసారి వెన్యూ వేరే చోటు నిండా, ఈసారి ఇక్కడ పెట్టారు. సర్జాపూర్ దగ్గర ఉంది ఇది లొకేషన్. అయితే వచ్చాము, ఇట్లా చూద్దాం ఏమి cars అయితే ఏ వస్తాయి, ఏమి ఎట్లా అని. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ రెండు పార్టిసిపేట్ చేయొచ్చు. మనం ప్రజెంట్ అయితే మేమేం పార్టిసిపేట్ చేయలేదు, కాకపోతే కంటెంట్ కోసం వచ్చాం.
హడావిడి చేస్తావు.
రింకు సిగ్గుపడుతున్నాడు
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
కెమెరాలోకి రావడం కోసం. చాలా షై పర్సన్, మళ్ళీ బెడ్రూమ్లో కాదు అట్లా.
అమ్మయ్య,
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతా.
నాకు ఎలా తెలుసు అని అడగద్దండి,
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
అవన్నీ పర్సనల్
అవన్నీ పర్సనల్. ఇక్కడ skoda VRS car అయితే ఉంది. కారుకి ఒక పెద్ద చరిత్ర ఉంది, కాకపోతే దానికి మిస్లీన్ అని స్టిక్కర్లు వేసేసి చెడ చెడ ఇది కొట్టినారు.
చరిత్ర ఉంది.
రాండి దగ్గర పోయి చూపిస్తాను. skoda VRS అని గూగుల్ సెర్చ్ చేయండి, తెలిసిపోతుంది. 245 BHP produce చేస్తుంది అది. దాన్ని స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 వరకు ట్యూన్ చేస్తారు. ఆల్మోస్ట్ 600-700 హార్స్ పవర్ వరకు ట్యూన్ చేస్తారు. అంత ఫేమస్ కార్ అది. దాన్ని ఇక్కడ చూడండి వీళ్ళు ఏం చేశారు, బ్రాండింగ్, వీళ్ళ బ్రాండింగ్. స్పోర్ట్స్ కార్ ఇది. ఆల్రెడీ ఇక్కడ ఎవరో వీడియో తీస్తున్నారు. ఇక్కడ హార్స్ రైడింగ్ క్లబ్ కూడా ఉంది, చూసాం. అక్కడ పార్కింగ్ దగ్గర 3-4 హార్సెస్ ఉన్నాయి, racing హార్సెస్. ఇంకా స్టార్ట్ కాలేదు. మా మిస్లీన్తో కలుద్దామా? అక్కడ మీరు మధ్యలో చూసినట్లయితే అదే హార్స్ రైడింగ్ది, జంప్ చేసేది, అట్లా హార్స్ ట్రాక్ ఉంది ఆడ. చిన్నది కాకపోతే అంత పెద్దది ఏం లేదు. మనం కూడా చేద్దాం, మన దగ్గర గుర్రం లేదు అంతే. మనం పోయి ఆడ
కాదు,
మా ఫ్రెండ్ ఒకడు గుర్రం కొన్నాడు, గాడిదని గుర్రం అని అమ్మేస్తున్నారు వానికి 1,00,000 రూపాయలకి. రేస్ గుర్రం అంటున్నాడు, రోడ్లో తీసుకొని తిరుగుతున్నాడు. అది పెద్ద నాకు చూపిస్తాను దాన్ని. వానికి ఎట్లా మెట్తో ఏ మెట్తో కొట్టాలో అర్థం కావడం లేదు నాకు. వాడు నా ఫోన్ కూడా ఎత్తడం లేదు ఆ రోజు నుంచి. వాడు వీడియో చూస్తా అంటే జాగ్రత్త రే నువ్వు కనపడే వాడ,
ఒక మనిషి గురించి ఇంతలా తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదు.
ఫస్ట్ ఆ గుర్రాన్ని కొడతా, ఫస్ట్ నేను కొడతా. గుర్రం గాడిద పిల్లని కొన్నావు నువ్వు,
చిన్నది అదే.
చిన్న అసలు గాడిద ఉన్నట్లు ఉంది అది. ఫన్ చేద్దామా బాయ్ అని చెప్తున్నాడు. ఉండు ఉండు bro, subscribe to my channel.
Sir ఏంటి సార్ అది?
Bro కూడా చెప్తున్నారు సబ్స్క్రైబ్ చేయమని, మీకు అర్థం కావడం లేదు. ఫుల్ గాలి సౌండ్ వస్తుంది,
Thank you.
Full గాలి సౌండ్ వస్తుంది బ్రో. కింద ఏందో మోటార్ పెట్టేసినట్లున్నారు. జాకీస్, గుర్రం నడిపే వాళ్ళని జాకీస్ అంటారు కదా సార్.
చాకీస్
ఇంకో జాకీ అండర్వేర్ అనుకున్నా మేడం.
యా, నాకు తెలుసు వల్ల.
జాకీస్ ఉన్నారు ఇద్దరు. వీడేంద్ర ఆడికి పరిగెత్తినాడు.
బాగుంటుంది.
ఈడ సేఫ్టీ కోసం అంబులెన్స్ కూడా తెచ్చిపెట్టినాడు చూడు. ప్రొఫెషనల్స్ అంటే ఇలా ఉంటుంది.
ప్రొఫెషనాలిటీ చూపించుకోవడానికి ట్రై చేస్తున్నారు.
అంతేగాని ఎక్కడన్నా ఊర్లో గ్రౌండ్లో ఆడ ఈడ రేస్ చేస్తే దానికి పార్టిసిపేట్ చేద్దండి ఫస్ట్ మీరు.
కరెక్ట్. దీనికైనా ఇన్సూరెన్స్ క్లైమింగ్ ఉంటుంది.
దీనికన్నా ఇన్సూరెన్స్ అన్నీ ఉంటాయి. మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే చాలా బాధపడతాం.
ఇంత చేసి కూడా బాధపడదు.
లేదు లేదు, అట్లా అంటే వాళ్ళు నిజంగా సబ్స్క్రైబ్ చేయరా, బాధపడి నా.
ఇది కట్ చేయండి.
డిఫెండర్ వస్తాను
వాడి వస్తుంది ఆశపడుతూ వాడు ఆపేస్తాడు.
లేదు, వాడు ఆడు పారు చేసినవాడు అట్లా తిరుక్కొని ఆడికి వచ్చినాడు. డిఫెండర్ గురించి చెప్పాలంటే అది ఒక అద్భుతం కాదు, చాలా అద్భుతమైన కారు.
అద్భుతమైన కారు.
బ్యాంక్ బ్యాలెన్స్ కూడా అట్లే ఉండాల. మాఫియా కారు అది. దాన్ని లైవ్లో చూస్తేనే తెలుస్తుంది, వీడియోలో అంత కనపడుతుందో లేదో కానీ. దాంట్లో 4 డోర్ వస్తుంది చూసావా రింకు? రింకు రోడ్ చూసి అప్పుడు ఈడెవడు నా పెట్టింది అన్నాడు.
అది ఇప్పుడు ట్రాక్ చూసి
వస్తుంది డిఫెండర్. ఆ టర్నింగ్ చూడండి, కార్నరింగ్ స్టెబిలిటీ చూసినావు అది.
అసలు.
ఈ వీడియోకి స్పాన్సర్స్ ఉన్నారు, కాకపోతే స్పాన్సర్స్ వాళ్ళ పేరు రివీల్ చేయొద్దని చెప్పారు కాబట్టి చేయను. దీని ముందు ఒక వీడియో వస్తుంది, దాంట్లో అయితే వాడు ఉన్నాడు, rosting వీడియో ఒకటి అయితే వచ్చి ఉంటుంది, దాంట్లో ఖచ్చితంగా వాడిని మెన్షన్ చేశాను నేను. ఏమంటావు రింకు?
నువ్వేమని అదంటే శోభన్న.
కంత్రిలా ఉన్నావు బేటా.
అది ఒకటాకి కాదు, ఆడ పెట్టుకో.
ఆ కార్కి ఒక మంచి ఫోటో తీద్దాం అనుకుంటున్నాను నేను.
రింకు ఎందుకు i20 fan అయ్యాడు?
ఆ కార్ చాలా బాగా అనిపిస్తుంది.
ఇక్కడ జాగ్వార్, BMW అన్నీ పెట్టుకొని i20కే ఫ్యాన్ అయ్యాడు ఎందుకు?
ఆ i20కి అక్రపోవిక్ ఎగ్జాస్ట్ ఉంది, ఎంత మాత్రం పర్ఫార్మెన్స్ ఇస్తాడో చూద్దామని చెప్పి వెయిటింగ్ చేస్తున్నాను. ఇంకా రెండు కార్లు చూడాలి దాన్ని చూడాలంటే. సో అది
ఇంకా రెండు సో లేదు, ఈ కారే కదా నెక్స్ట్, అదే కదా i20.
దాని వెనకాల నుంచి బ్లాక్ అది చేస్తున్నా.
ఓకే, బ్లాక్ i20 గురించి చెప్తాను.
యా,
కనపడుతుంది కొంచెం ఉన్నట్లున్నాడు వాడు. మీరు నా సోషల్ మీడియా పేజ్ని కూడా ఫాలో చేయండి, ఇన్స్టాగ్రామ్లో jetsetshoaib అని పేరు మీదే ఉంటుంది. అర్లీ మార్నింగ్ వచ్చాం, వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు.
నన్ను ఏం పని చేసినా పర్ఫెక్ట్ టైమింగ్కి చేస్తాను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వీళ్ళకి స్పాన్సర్స్ కూడా దొరికారు మిస్లీ. మనకెప్పుడు దొరుకుతారు ఇంకో?
మనమే స్పాన్సర్ చేద్దామంటావు, ఏమంటావు?
మనకు ఉన్నారు స్పాన్సర్స్ చాలా మంది ఉన్నారు.
ఏమంటే బయటపడరు.
ముఖేష్ ట్రేడింగ్స్, ఈ వీడియోకి sponsors Mukesh tradings. Oh, he's off track అయిపోయింది, కంగ్రాట్స్, అయిపోయింది, బోరింగ్ టైం అయిపోయింది.
లేదు వెళ్ళిపోయింది, ల్యాప్లు చెప్పాను. ఇప్పుడు రైట్ అంటే వస్తుంది, దీనికి కూడా ఎగ్జాస్ట్ ఉంది.
రింకు,
శివన్న
మనం మైక్స్ ఎందుకు పెట్టుకున్నాం ఇప్పుడు?
ఇప్పుడు i20 కోసం మనం వెయిట్ చేస్తున్నాం. దాని అక్రపోవిక్ ఎగ్జాస్ట్ వన్ పర్ఫార్మెన్స్ ఎంత మాత్రం ఇస్తాడో చూద్దామని చెప్పి.
యాక్చువల్గా కార్ మనకి బయట నుంచి చాలా ఇంప్రెస్ చేసింది, దాని డ్రైవర్ ఎలా ఉన్నాడో చూడాలి.
యా చూద్దాం వన్ పర్ఫార్మెన్స్ ఎంత మాత్రం ఇస్తాడో అది చూద్దాం.
కారు బాగుండి అది ఒక డ్రైవర్ ఒక డిసప్పాయింట్ అవుతాం.
చాలా డిసప్పాయింట్ అవుతాం.
వాడు దానికి అప్రవేక్ ఎగ్జాస్ట్ చేస్తున్నాడు.
I think that car is tuned అనుకుంటా.
Not tuned, it's like Let's see.
Let's see, I'm already seeing.
Yeah,
Yeah,
see, he is a professional. స్టార్ట్తోనే చెప్పొచ్చు మనం వాడు ప్రొఫెషనల్ అని చెప్పి.
ఈ టర్నింగ్లో చెప్పొచ్చు వాడు చాలా బొబ్బా అని అనిపించింది నాకైతే.
లేదు, ఫస్ట్ ల్యాప్ ఎవడైనా అలాగే వేస్తాడు. Sound, exhaust.
car exhaust అయితే నాకు చాలా బాగా నచ్చింది. Volkswagen Polo TSI, not GT, TSI. Shiva, మనం గమనించిన విషయం ఏమంటే టైమింగ్ కూడా పెట్టారు, వాళ్ళ స్పీడ్ కూడా డిస్ప్లే అవుతుంది అక్కడ.
ఓకే, ఆ స్పీడ్ వచ్చి అక్కడ నుంచి అక్కడ వరకు ఉంది.
అదే 100 మీటర్స్ ఎంత ఫాస్ట్ కొడుతుంది అని చెప్పేసి స్పీడ్ అక్కడ చూపిస్తుంది.
100 మీటర్స్. ఓకే,
కింద వాళ్ళ ల్యాప్ టైమింగ్ కూడా ఉంది చూసినావా?
నీకు తెలిసి ఎవరు గెలిచింటారు ఇంకో? ఎవరు ఎంత ఫాస్ట్గా ఫినిష్ చేసి ఉంటారు?
హోండా వాడు.
ఎస్టీమే కదా, Suzuki ఎస్టీమే నాకు తెలిసి.
Yeah, esteem. I think now it's a lunch break. This is last car.
వాని ల్యాబ్స్ ఎంత ఫాస్ట్ అయినాయో, చాలా ఫాస్ట్ కొట్టేస్తున్నాడు.
Fast. I think this is last lap for this car Shravan.
VRS ఇస్తున్నారు చూడండి.
Next they are taking they దాంతో నాకు తెలిసినంత వరకు ట్రాక్లో పోవడం అనుకుంటా. దీని తర్వాత bikes ఉంది.
దాంతో ట్రాక్ దాదు bikes వస్తున్నాయి, వెనకాల bikes వస్తున్నాయి అవి. This is what we need. ఇట్లా ఉండాలా మనకి.
యా,
ఓయ్ ఓ
వీడి వల్ల వచ్చినాడే.
చైన్స్ ప్యాకెట్ సౌండ్ వస్తుంది.
పోయింది చైన్స్ మ్యాగీ. అంటే గేర్లు వాడు ఎట్టు పడితే అట్టు వేస్తుంటాడు.
వాడు జనరల్గా వచ్చాడు వాడు నాకు తెలిసి.
క్యాజువల్గా వచ్చిపోయాడు, ఏదో సాధిద్దామని రాలేదు, మీరు రావాలంటే రావాలని వచ్చు.
ఫస్ట్ ల్యాప్ స్లోగా పోతున్నాడా? ఇక్కడ జరుగుతున్న రేస్ ఈవెంట్కి నాకైతే చాలా సాటిస్ఫై అయింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇలాంటి రేస్ ఈవెంట్కి రావాలంటే కార్స్ అండ్ కాఫీ అనే ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంది, వాళ్ళని ఫాలో చేయండి. వాళ్ళు మీకు అప్డేట్స్ ఇస్తుంటారు, అంటే నెక్స్ట్ ఎక్కడ ఈవెంట్ పెడతారని. వీళ్ళదే కాకుండా వేరేటివి కూడా వీళ్ళు ఈవెంట్ షేర్ చేస్తారు. లైక్ రూమ్ అని ఒకటి ఉంది, వింటేజ్ cars కానీ ప్రతి ఒక్కటి. దాదునే అన్ని ప్లాన్ చేస్తాడు, దాదునే ఈవెంట్స్ చెప్తాడు, దాదునే మనకి ఎంత అక్కడికి పోదాం ఇక్కడికి పోదాం అంటాడు. మార్నింగ్ నేను 8కి లేసాను, దాదు 8కి లేచి స్నానం చేసుకొని ఆన్ టైం వచ్చేసాడు కూడా. ఇంకోడు ఉన్నాడు ఇప్పుడు కెమెరా వెనకాల పోయినాడు, వాడైతే 8కి రారంటే 9:30కి వచ్చినాడు. ఎలా ఉంది దాదు నీకు ఈరోజు?
సూపర్ ఫీల్ ఉంది అన్న, రేస్ ట్రాక్ ఫీల్ ఉంది.
రెస్ట్.
క్లైమేట్ కూడా బాగుంది, మంచి సన్నీ వెదర్కి వచ్చిన. నార్మల్గా ఇది వింటర్ సీజన్ క్లౌడీగా ఉంటుంది అనుకున్నాను నేను. మంచి
వేడిగా ఉంది చాలా.
మంచి రేస్ డే ఈరోజు చెప్పాలంటే. మీరు ఎప్పుడైనా బెంగళూరు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. ఇది సజాపూర్ రోడ్లో ఉంది. వైట్ఫీల్డ్లో అట్లా మాడతల్లిలో చాలామంది ఉన్నారు మన తెలుగు వాళ్ళు, వాళ్ళైతే ఖచ్చితంగా రండి. మీకు ఏ 5 to 6 kilometres అవుతుంది అంతే ఇది.
అంతే. ఇలాంటి వీడియోస్ చూడాలంటే షోయబ్ అన్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, jetsetshoaib.
Subscribe మాత్రం చేయండి మీరు. ఇంకా నేను ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ కొట్టుకుంటా, లేదంటే
కారు వాడు
వీక్లీ వీక్లీ ఒక్కొక్క ట్రాక్ రేసెస్ రైడ్స్ అయితే ఉంటాయి.
వీడియోస్.
డైలీ డే అంటే వీక్లీ వీక్లీ అయితే అప్డేట్ 100% అయితే వస్తుంది.
నువ్వు మన డైలీ vlogs గురించి చెప్పడం లేదు వాళ్ళకి,
సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి. డైలీ vlogs కూడా వస్తాయి, అవి కూడా చూడండి.
కాకపోతే అవి 18+ పిల్లలకి కాదు, సెన్సిటివ్ హార్ట్ ఉండే వాళ్ళకి కాదు, అబ్యూస్ వర్డ్స్ అంటే లవ్లీ లాంగ్వేజ్ అది,
18+.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఫ్రెండ్స్ మాట్లాడుతున్నారు,
ఫ్రెండ్స్ మాట్లాడుకునే డిస్కషన్స్ మాత్రమే అవి. మీరు సీరియస్గా తీసుకోకుండా చూడండి అది.
no hard feelings.
No hard feelings. Comments మాత్రం నెగిటివ్నే కావాలా మాకు, పాజిటివ్ వద్దు. నెగిటివ్ కామెంట్స్ ఉంటే బోలో ఇది Next level premium car.
ఇది చూడండి volvo next level.
Oh fuck,
చూడు ఇది పర్ఫార్మెన్స్. ఓ
cover correct.
చదివినావరా?
No, నేను చదవను, పాస్ అయిపోతా.
చదవకుండా పాస్ అవుతాం.
Yeah, next you have AMG.
చదువుకుని ఎలా పాస్ అవుతావరా?
చాలా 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 వేస్ ఉన్నాయి శోభన పాస్ కావడానికి.
ఏంటి
చదివితేనే పాస్ అవుతామని చెప్పేసి ఎక్క బుక్లో రాయలేదు, ఏమి నిరూపించి
చదివితేనే పాస్ అవుతారు. ఇంకో నువ్వు ఎలా అయినావు?
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు.
స్లిప్పులు పెట్టి పాస్ అయినా, చూసి పాస్ అయినా, చదివి పాస్ అయినా.
స్లిప్పులు అవి స్లిప్స్ కాదు, అవి సిలబస్.
యా, సిలబస్ అంతా ఒక అరిచేతులు పెట్టుకొని పాస్ అయినా.
సరే మనము టాపిక్ చేంజ్ చేద్దాం, పర్సనల్ అవుతాను, చాలా పర్సనల్ అవుతాను.
యా యా పర్సనల్ వెళ్ళిపోతాను మళ్ళీ.
ఇది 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 ఓ ఓ ఓ What the fuck, wheel ఎగురింది చూసావా నువ్వు?
వాడు
అది వీల్ ఎగురుతుంది,
వాడు ఆడి నుంచి ఒక్కటే టర్నింగ్లో వచ్చినాడు షోయబ్ అన్న, ఇట్లా కొంచెం గాల్లో ఉంది అంతే.
వీల్ కొంచెం ఎగిరింది చూసావా? వీడియోలో రికార్డ్ ఏంటో చూపిస్తా. వీల్ ఎగిరింది, అది గాల్లో ఎగిరింది కొంచెం.
నెక్స్ట్ we have Mercedes AMG.
వీడు ఎంజాయ్ చేస్తున్నాడు నాకు తెలిసి.
నాకు తెలిసి వీడి కూడా డ్రిఫ్ట్లు కొట్టాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నా, because AMG is an చెప్పేసి depend upon driver skills.
Yeah,
I think
మా ఇంగ్లీష్ చాలా రబ్బిష్గా ఉంటుంది నాకు తెలుసు అది.
worst ఉంటుంది, ఏమనుకోకండి ప్లీజ్.
నెగిటివ్ కామెంట్స్ పాస్ చేయండి, పర్వాలేదు, మేము దాన్ని పాజిటివ్ తీసుకుంటాం. ఏం రింకు? రింకు ఎంతమంది ఉన్నారు తెలుసా మన సబ్స్క్రైబర్స్?
నెక్స్ట్ BMW ఎక్కువ ఉంటాడు
1.35K. ఎక్కువ చెప్పాలా?
125K
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
మేబీ నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్కి రావచ్చు రింగు.
ఇప్పుడే రావచ్చు, చెప్పలేం.
వ్యూవర్స్కి చెప్తున్నాను, దాదుది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, రీసెంట్గానే స్టార్ట్ చేశాడు, టెక్ బెంగళూరు అని.
అలాగే బాగున్నాయి కారు కదా షోయబ్. BMW ఏదను ఏ మోడల్ ఏమనుకుంటున్నాను?
అది 320d అనుకుంటున్నా, డీజిల్ వర్షన్, ఆటోమేటిక్. BMW obviously ఆటోమేటిక్గా వచ్చినాయి అప్పటి నుంచి. అది 2012, 2009 to 2012 ఉంటుంది అది మోడల్.
320d నాకు తెలిసి ఇప్పుడు 340 ఐఎన్ కొత్త లాంచ్ అయింది అనుకుంటా బిఎండబ్ల్యూలో.
బిఎండబ్ల్యూలో M5 competition చూసావా?
Yeah
1.79 crores ఉంది ఆఫ్ రోడ్ అనుకుంటా. దానికి 2+ వస్తుంది మనకి ఆన్ రోడ్.
2+ పర్ఫార్మెన్స్.
క్రేజీగా ఉంది రింకు కార్ పర్ఫార్మెన్స్ కానీ ఆ కార్ లుక్స్ కానీ చాలా క్రేజీగా ఉంది. M5 competition, M3 competitions వదిలినారు, సూపర్గా ఉన్నాయి.
Yeah, ఈ బడ్జెట్లో మనకి 348 85 lakhs something around వదిలినారు కదా.
It's budget కాదు అది, అది కూడా ఎక్స్పెన్సివ్నే.
BMW own చేసే వాళ్ళకి అది బడ్జెట్.
బడ్జెట్ అంటే వ్యాగనార్ సిఎన్జి, ఇంటి లాంటి ఫీలింగ్.
యా <laughs>
దానికి ఫోర్ కూడా డిస్క్ బ్రేక్స్ ఉంటాయి, డ్రమ్స్ ఉండేటి ఉండవు. డిస్క్ ప్యాడ్స్కి ఎయిర్ ఫ్లో అవుతుంది. డిస్క్ ప్యాడ్స్ హీట్ వల్ల ఏమవుతుంది అంటే ఒక్కొక్కసారి పేలే ఛాన్సెస్ పెరుగుతాయి సరిగ్గా మెయింటైన్ చేయకపోతే.
యా ఓకే
ఎయిర్ ఫ్లో అనేది చాలా ఇంపార్టెంట్ డిస్క్ ప్యాడ్స్కి.
ఓకే.
చాలామంది ప్రీమియమ్స్ కార్స్కి టైటానియం ఇవి వేస్తారు డిస్క్. ఎప్పుడన్నా విన్నావా అవి?
యా, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
ల్యాంబోకి దానిలోకి బ్రేకింగ్ ఇంపార్టెంట్. కారు పోయేది పోకపోయేది అది పక్కన పెడితే బ్రేక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా. మెయిన్ రీజన్ వానికి స్పాయిలర్ కూడా లేదు,
అందుకని వాడి కారు సరిగ్గా కంట్రోల్ అవుతలేదు.
కారు వెనకాల సపోర్ట్ చేయడం లేదు వానికి.
స్పాయిలర్ లుక్ కోసం కాదు వేసేది, దానికి కూడా ఒక పెద్ద రోల్ ఉంది. It has big role.
Aerodynamic air flows.
Aerodynamics. అది ఏమవుతుందంటే కార్కి ఎయిర్ ఇలా ముందు నుంచి పాస్ అవుతూ వెనకాల దానికి ఇట్లా ప్రెస్ చేస్తుంది కార్ని, కంట్రోల్ ఉంటుంది, గ్రిప్ అనేది ఇస్తుంది.
అప్పుడు వెనకాల కూడా కార్ కంట్రోల్ ఉంటుంది, వెనకాల నుంచి కూడా. అవును, ఇప్పుడు దీనికి స్పాయిలర్ లేదు.
స్పాయిలర్స్ ఊరికే కాదు కనిపెట్టినది. స్పాయిలర్స్లో కూడా చాలా విధాలు ఉన్నాయి. వీడు స్పాయిలర్ కూడా ప్రిఫర్ చేయలేదు, వీడు స్టాక్ వచ్చేసాడు.
యా, ఇలాంటి కార్ అలాగే తీసుకోవచ్చు. ఇది మారుతి 800 చూడొచ్చు మనం ఇక్కడ.
చాలా మంది మారుతి 800 కాదు, zen అనుకుంటుంది. ఇది వీళ్ళ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు చెప్పాలంటే, వీళ్ళంతా మాడిఫై చేసుకొని వస్తున్నారు, మ్యాక్సిమం పవర్ రీచ్ చేస్తున్నారు.
He will also feel good.
ఇప్పుడు నెక్స్ట్ ఏమంటే దాదు, నీ ఫేవరెట్ కార్ ఇంకోసారి వస్తున్నది, polo.
Polo
మందీప్ది ఒక పంచ్ ఉంది, టాటా పంచ్, నా ఫ్రెండ్ది.
అది తీసుకొని వద్దాం నెక్స్ట్ డే మనం
నెక్స్ట్ టైం మనీదీప్ బయటికి పోతున్నా అని చెప్పి, ఏం దాదు మనదీప్ అట్లా బయటికి పోవాలా కార్ కావాలా అని చెప్పి వానికి చెప్పకుండా తీసుకొని వచ్చేద్దాం.
ట్రాక్ తీసుకొద్దాం
మందీప్కి మళ్ళీ పోయి ఇచ్చేద్దాం, ఎలా ఉండే కార్ అలాంటిది.
అంతే.
ఏమంటాడు మందీప్?
షాక్ అవుతాడు.
మందీప్ నువ్వు వీడియో చూస్తున్నట్లయితే ఒకసారి నీ car 4 wheel rear wheel drive ఉన్నా చాలు, BMW is enough for high. మనం అంటే రివర్స్లో కొట్టాలా, మనం ఫ్రంట్ వీల్ డ్రైవ్ ఉండేవాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లో మీరు ట్రై చేయకండి, రివర్స్ గేర్ వేసి ఫుల్ స్టీరింగ్ తిప్పేసి గట్టి క్లచ్ యాక్సిలేటర్ కంట్రోల్ చేస్తే అయిపోయింది.
రివర్స్ డ్రిఫ్ట్ కొట్టాలి, డ్రిఫ్ట్
అదే రియర్ వీల్ డ్రైవ్ ఉండేవాళ్ళు ఏం చేయాలంటే స్టీరింగ్ అంతా రైట్ లెఫ్ట్ తిప్పేసి ఫుల్ యాక్సిలేటర్ వదిలేస్తే అయిపోయి ఫినిష్.
లెఫ్ట్కో రైట్కో ఫినిష్.
కాకపోతే ఫ్రంట్ వీల్తో చాలా బెనిఫిట్స్ సార్. ఎప్పుడైనా హిల్ క్లైంబింగ్ కానీ ఫాస్ట్ పికప్ కానీ ఫ్రంట్ వీల్ డ్రైవ్సే తీసుకునేది.
అవును,
అది BMW అవి ఉంటాయి కానీ ఇంజన్స్ వల్ల ఉంటుంది పవర్. కానీ చదువు, నువ్వు చదువు మానే,
మానేసా. అర్జెంట్గా బ్లాగింగ్ స్టార్ట్ చేద్దాం. నేను మానేసి మొత్తం బెంగళూరుకి వచ్చేస్తా.
వ్లాగింగ్ స్టార్ట్ చేయను. మీ మమ్మీ వీడియో చూస్తుందా?
చూస్తుంది, నోటిఫికేషన్స్ పోతాయి టింగ్ అని.
చూస్తుందా అంటే ఆంటీకి ఏం చెప్పాలంటే, ఆంటీ ఇదంతా స్క్రిప్టెడ్, సీరియస్ తీసుకోవద్దండి, అంతా స్క్రిప్టెడ్ అయితే ఇంకో బాగా చదువుకోరు, ఇంకో
You can see another car. ఖచ్చితంగా డిస్టింక్షన్లో కాకపోయినా పాస్ అవుతా,
డిస్టింక్షన్లో పాస్ అవ్వాలా నువ్వు చెప్పానులేనా ఆంటీ.
No worries.
సౌండ్ అయితే చాలా భయంకరంగా వస్తుంది. ఓ
పొద్దు నుంచి పర్ఫార్మెన్స్, ప్రీమియం cars అన్నీ పర్ఫార్మెన్స్ ఇస్తాయి, అవి అన్నీ చాలా హోప్స్తో ఉండేవి.
చాలా
కాకపోతే అవి తప్ప అన్ని పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి. ఈ ట్రాక్ అలాంటిది. ఇక్కడ పికప్ మ్యాటర్స్ కానీ టాప్ స్పీడ్స్ అవి మ్యాటర్ కావడం లేదు.
అదే
ఇప్పుడు ఇవి చూడు, ఇవి గోకార్టింగ్ cars తీసినారు వీళ్ళు.
వీళ్ళు ఎంత మంచిగా కొడుతున్నారు.
వీళ్ళు ఎంత బాగా ఒకడైతే కొడుతున్నాడు వైట్ టీ షర్ట్ వాడు, ఇప్పుడు వస్తాడు, వీడు డిస్టర్బ్ చేయకపోతే చాలు.
వీడైతే
అక్కడ స్టార్ట్ చేస్తే అక్కడైతే కొడతాను. సూపర్ సూపర్.
చూడు బాగా ఎక్కించినాడు.
వాడు ఓవర్టేక్ చేసేది చూసినావా?
వాడు బిగి కొట్టేస్తాను చూడు, వాడు డ్రిఫ్టింగ్లోనే దాటేసినాడు.
వీళ్ళు స్టోన్ స్టీల్ చేసినారు, వీళ్ళు షో చూపిస్తున్నారు ఇప్పుడు. అసలు ఈ ట్రాక్ దేనికోసం తయారు చేసినారంటే గో కార్టింగ్ ట్రాకే ఇది.
ట్రాక్ ఏం చూపిస్తున్నారు,
దీనిలో BMW అవి తీసుకొచ్చి చేయడం ఒక వేస్ట్ పని అది.
వేస్ట్ పని. పుష్లు కొట్టే వాళ్ళకి ఏదో పుష్లు కొట్టే వాళ్ళకి వస్తారు కానీ కొట్టరు.
4 సిలిండర్ కాకపోతే 4 సిలిండర్ పవర్ చూడదు.
మ్యాక్సిమం మొత్తం బ్రాండింగ్ ప్రమోషన్స్ జరుగుతున్నాయి
బ్రాండింగ్ ప్రమోషన్ జరుగుతున్నాయి, మిస్లీన్ టైర్స్ ప్రమోషన్.
కాబట్టి ఇక్కడ ఉండి కూడా మనకి మొత్తం టైం వేస్ట్ అని నేను అనుకుంటాను.
షో అయితే అయిపోయింది,
సో ఫస్ట్లోనే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు అన్ని మంచి మంచి కార్లు వచ్చి కూడా లాభం లేదు. మంచి కార్లు అంటే ఏం లేవు కానీ
సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.
స్టే ట్యూన్ గైస్,
నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు ఇంకా ఎంటర్టైన్మెంట్, ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
అందించే ట్రై చేస్తాం. మొత్తం ఫుల్ ప్యాకేజ్తో వస్తాం, ఖచ్చితంగా ఇస్తాం.
అందించే కాదు ఇస్తాం, అదే మా పని.
<laughs> యా, అదే మా పని.
అదే మా పని. సో మీరు మొత్తం వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా
సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా ఖచ్చితంగా చేసుకోండి.
చాలా మంచి వాళ్ళు అయితే షేర్ చేస్తారు. ఏం రింగు?
<laughs> ఇంకా అందరికీ సజెస్ట్ చేస్తారు ఇట్లా racing, మీకు racing దాని మీద cars bikes మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మా ఛానల్ని ఫాలో చేస్తారని అనుకుంటున్నాం.